హలో, హాయ్, నమస్తే. నేను మీ Saicharitha. Welcome to Saicharitha gardens. ఈరోజు గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటూ, మరో లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ, నేను మొక్కల్లో వేస్టేజ్ అంతా క్లీన్ చేసి ఏం చేస్తున్నానో మీరే చూడండి. ఇప్పుడు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొదటిసారి చూసిన వాళ్ళైతే ఛానల్లోకి వెళ్ళండి, విజిట్ చేయండి. మీకు కంటెంట్ ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు చూద్దామండి ఏంటంటే ఉన్నాయో. ముందు అవన్నీ హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇగోండి బీరకాయలు లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను కదండి. అవి చేసేసాక మళ్ళీ కొత్తగా తీగ చిగురించింది, మళ్ళీ కాయలు వచ్చాయి. నేను పాలినేషన్ చేశాను. ఇగోండి చూడండి, చూస్తున్నారా ఎంత పొడుగ్గా ఉన్నాయో. మంచిగా మంచి సైజు వచ్చిందండి. ఇప్పుడు కొత్తవి ఇగోండి ఇలా ఉన్నాయా, ఈ పాలినేషన్ అయినవి. ఇవి డెవలప్ అవ్వాలి అంటే ఈ మంచిగా ఏవైతే ఎదిగాయో అవి తీసేస్తే కనుక అండి మనకి మిగతా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా ఈ మండే వేసవిలో డైరెక్ట్గా వేలికి ఎండ తగలకుండా నేను మల్చింగ్ చేస్తున్నానండి. మనకి మనం మొక్కజొన్న పొత్తులు తెస్తాం కదండి, వాటి పైన ఉన్న తోలు అనమాట. ఇది కంపోస్ట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది కాబట్టి నేను మల్చింగ్ కింద వేసుకున్నానండి. ఒక లేయర్ మట్టి వేళ్ళకి వేసేసి దాని మీద ఇది మల్చింగ్ వేసుకున్నాను. ఎండ డైరెక్ట్గా తగలకుండా మనం ఒక పూట ఒకవేళ నీళ్ళు ఇవ్వడం మర్చిపోయినా సరే కాస్తుందండి. కోకోపీట్ కానీ, లేదా వేరుశనగ పొట్టు కానీ, లేదంటే ఊక కానీ ఇవి ఏవైనా ఇవ్వచ్చండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి దీనికి కూడా మళ్ళా మనం ఇచ్చుకోవాలి. ప్రతి లిక్విడ్ ఫెర్టిలైజరు మనం టెన్ ఫిఫ్టీన్ డేస్కి రిపీట్ చేస్తూ ఉంటే కనుక అండి మనకి పుచ్చులు కానీ, లేదంటే కాయకి పండు ఈగదోమ ఆశించడం కానీ అలాంటివి ఏమీ ఉండవండి. ఇవ్వండి, ఈ వేసవిలో కొంచెం వంగ కలర్ మారుతాయి కదండి. ఇప్పుడు మనం పుల్లటి మజ్జిగ ఇంగువ కలిపి ద్రావణం ఇస్తే మంచి కలర్ఫుల్గా ఉంటాయి. నేను అయితే early morning seven o'clock లోపు వాటరింగ్ చేస్తున్నానండి, లేదంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత. నేను ఎవ్రీడే బోత్ సెషన్స్ కూడా చేస్తున్నాను, ఎందుకంటే మాకు అప్పుడే చాలా ఎక్కువ ఎండలు వస్తున్నాయండి. ఇగోండి మళ్ళా సెకండ్ ప్రూనింగ్, ఆల్మోస్ట్ అన్ని పూలు విచ్చుకున్నాయి, మంచిగా వచ్చాయి ఈసారి పువ్వులు. సెకండ్ ప్రూనింగ్కి రెడీ అయిపోతుంది. అన్నీ అయిపోతే మళ్ళీ ఇంకోసారి ప్రూన్ చేసుకొని మళ్ళీ మెన్యూరు, కిచెన్ వేస్ట్, మంచి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్స్. చూసారా ఎంత పువ్వు విచ్చుకుంటుందో.
చూసారండి, ఒకే ఒక మొక్కకి ఎన్ని పువ్వులు పూసినాయో. మీరు ప్రూన్ చేసేటప్పుడు నేను అదే చెప్తున్నాను, వాటిని వేస్ట్ చేయకుండా ఆ కొమ్మలు వేరొక దాంట్లో పాతుకుంటే కనుక, చూస్తున్నారా దీన్ని డిస్టర్బ్ అవ్వకూడదని ఈ గడ్డి తీయలేదు కదా, చిగురు చూసారా మళ్ళీ ఎంత బాగా వచ్చిందో. ఈ గడ్డిని డిస్టర్బ్ చేస్తే ఇది ఏమైనా డిస్టర్బ్ అవుతుందని చెప్పి నేను ఇంకా తీయలేదు. ఇప్పుడు దీన్ని వేరొక దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మనకు ఒక ఐదారు మొక్కలు ఉంటే విపరీతంగా పూ మంచిగా వస్తాయండి. ఒక్కొక్క మొక్కకి అన్నేసి పూస్తే. ఇదిగోండి ఇంకొక దీంట్లో ఉన్నది, ఇది చూడండి చెట్టు అంతా మంచిగా చిగురు పెట్టిందండి. లాస్ట్ ఇయర్ ఇంతగా పూయలేదు కానీ ఈ ఇయర్ మాత్రం బాగా పూస్తుంది. చూడండి ఎలా మొగ్గ తొడిగిందో. ఇది మీకు తెలిసిన లిక్విడ్ ఫెర్టిలైజరే అండి. ఇది ఏంటో కనుక మీరు ఐడెంటిఫై చేస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇగోండి వన్ లీటరు, నేను టెన్ లీటర్ వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలన్నిటికీ ఫోలియో స్ప్రేగాను మొక్క మొదట వేస్తున్నానండి. ఇగోండి ఇందులో టమాటీ మొక్కలన్నీ పూత అయిపోయినాయి కాబట్టి వాటిని తీసి పడేయాల్సిన పని లేదండి. వాటిని మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకొని కంపోస్ట్ చేసుకోవచ్చు. గ్రీన్ లీఫీసే కదా, అవి కంపోస్ట్ అయిపోతాయండి మనకి. ఇగోండి గార్డెన్లో ఏ కంపోస్ట్ వచ్చినా ఇలాగ బిన్స్ నింపుకొని దాంట్లో లేయర్ లేయర్గా మట్టి వేసుకొని రెడీగా ఉంచుకుంటున్నానండి. ఈ వన్ is to ten రేషియోలో కలిపిన ప్రతి మొక్కని మొక్కకి మొదల్లోని ఫోలియో స్ప్రేగా వేయడం వల్ల పువ్వులు మంచి కలర్ఫుల్గా వస్తాయండి. మనకి మాన్సూన్ సీజన్లో ఎలా వస్తాయో ఇప్పుడు కూడా అలానే వస్తాయి. ఇగోండి ఉల్లి ఇప్పుడిప్పుడే పెరగడం మొదలుపెట్టింది. చూడండి వేసవికి మొన్న రెండు రోజులు వాటర్ ఇచ్చుకోపోవడం ఎలా అయిపోయాయో. వీటిని ఇప్పుడు ప్రూన్ చేసి ఆ మనం కలుపుకున్న ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని కానీ మళ్ళీ మార్చి మార్చి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే మళ్ళీ యథారీతిగా మంచిగా పువ్వులు పూయడం స్టార్ట్ చేస్తాయండి. ఇదిగోండి ఇక్కడ గులాబీ బాగుంది, ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇంకా వంకాయలు ఉన్నాయి. కనకాంబరాల కోసం ఇంకో చిన్న టిప్ అండి. ఇగోండి అయిపోయిన ఉంటాయి కదా, ఇవి సీడ్స్ ఉంటే స్టోర్ చేసుకోండి, లేవు అంటే వీటిని తీసేసి మనం మొక్క మొదటనే వేసేసుకుంటే ఒకవేళ ఏదైనా సీడ్ ఉంటే కనుక మరలా విత్తనం మొలకెత్తే అవకాశం ఉంటుంది. అవి తీసేయడం వల్ల కొత్త వెన్నులు వచ్చి చిగురు వచ్చే అవకాశం ఉంటుందండి. వాటినే ఉంచితే వాటికే బలమంతా సరిపోతుంది. చూడండి ఎంత డెలికేట్గా ఉందో వచ్చేసింది. నేను ఇంకో దాంట్లో ఎందులోనైనా ట్రైల్ వేస్తాను గుచ్చుకొని. నేను ఏదైనా అలా విరిచేస్తే కనుక మళ్ళీ వేరొక దాంట్లో వెంటనే గుచ్చేస్తానండి, ఒకవేళ వస్తే కనుక కొత్త మొక్క అవుతుందని.
ఇదిగోండి, ఇప్పుడు ఇవి తీస్తే కొత్త వెన్నులు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే ఇవే ఎండే వరకు వీటికే బలం అంతా వెళ్ళిపోతే ఇంకా మనకి కొత్తవి వెన్నులు వచ్చే అవకాశం ఉండదు. ఇంకోండి తెల్ల వంగ కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి మంచిగా వచ్చింది. ఈ లోపల ఉన్నాయి అందుకే తెలియలేదు. ఇంకా దీనికి కొన్ని ఇంకా చిన్నగానే ఉంది. ఇది గుత్తి వంకాయ టైపు. ఇగోండి ఇక్కడ కొన్ని బర్బటి ఉన్నాయి. మొన్న వాటర్ మెలాన్ తెచ్చుకున్నాము, అది వేసి మట్టి వేసానండి ఈ బర్బటి తెక్కి. ఇదిగోండి ఒక్కటే అయిపోయింది. ఇంకో ఈ కంటైనర్ రెడీ చేసుకుని దీంట్లో ఒక రెండు మూడు విత్తనాలు పెట్టుకుంటే ఇంకో మళ్ళీ ఇక్కడ దీనికి మళ్ళీ పూలు ఉన్నాయండి. కార్నర్ కార్నర్స్లో ఒక్కొక్కటి పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని డెవలప్ అవుతున్నాయి కదా, నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే నేను సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మధ్య మధ్యలో సెట్ చేసుకుందాం అని చూస్తున్నానండి. అలాగే తీగ జాతుల కోసం ఇంకా నేను ఒక పందిర్లాగా ఐరన్ రాడ్స్తో వేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నాను, టైం కుదరట్లేదు. కుదిరితే కనుక అవి కూడా వేస్తాను. చూస్తున్నారండి మొత్తం మల్లెపూలు, గులాబీలు చిన్నగా అయిపోయినాయి. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్లు ఇవ్వడం మంచి పరిమాణం కూడా వస్తాయి. చూడండి ఎన్ని పూసినాయి పువ్వులు, గులాబీ పూలు చూ మల్లెపూలు చూసారా. మందార వచ్చింది కానీ స్క్విరల్ చూడండి ఎలా కొరుకు తినేసిందో. ఇదిగోండి ఇక్కడ మళ్ళా వంగ ఉంది. ఇంకా నాకు ఇప్పుడిప్పుడే లిల్లీ మొగ్గలు తొడుగుతుంది. ఇక్కడ ఒక బీరతీగ పెట్టుకున్నాను కదండి, ఇంకోండి చూడండి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వచ్చినాయి. వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు నేను చేసిన హార్వెస్ట్. నల్లవంగ, బీర, టమాటా కొంచెం, అలాగే బరబటి, మల్లెపూలు, తెల్లవంగ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ విధంగా రకరకాల మిద్దె మిద్దె తోటలో పంటలు పండించుకొని ఆర్గానిక్గా తిని హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి.